బరువు గురించి, అలానే అధిక బరువు క్యాన్సర్ని ఎలా ప్రభావితం చేస్తుంది అని తెలుసుకునేటప్పుడు మనం క్విక్ వెయిట్ లాస్ టిప్స్ గురించి కానీ, ట్రెండీ డైట్స్ గురించి కానీ, లేదంటే సిక్స్ ప్యాక్ బాడీ గురించి మాట్లాడడం లేదు. అమెరికన్ క్యాన్సర్ సొసైటీ చెప్పేది ఏమిటంటే మనం ఆరోగ్యకరమైన బరువులో ఉండాలి, అలానే వయసు పైబడే కొద్దీ బరువు పెరగకుండా చూసుకోవాలి. ఇది అర్థం చేసుకోవాలంటే మనం వెయింగ్ బ్యాలెన్స్ మీద కనిపించే మన వెయిట్ని కాసేపు పక్కన పెట్టి అసలు మన శరీరం లోపల ఏం జరుగుతుందో చూద్దాం. అందరికీ నమస్కారం. నేను doctor Priya Ravi P H D. World cancer day రోజు మనం క్యాన్సర్ ప్రివెన్షన్ సిరీస్ని స్టార్ట్ చేశాము. దాంట్లో ఫోర్ మేజర్ పిల్లర్స్ని ఏవైతే అమెరికన్ క్యాన్సర్ సొసైటీ రికమెండ్ చేస్తుందో చెప్పాను. ఓవర్వ్యూ మీరు మిస్ అయితే ఇక్కడ I card link చేస్తాను, అక్కడ వాచ్ చేయండి. ఈ రోజు సిరీస్లో పార్ట్ వన్ అదే హెల్దీ వెయిట్ ఎలా మెయింటైన్ చేయాలి, అది క్యాన్సర్ని ఎలా ప్రభావితం చేస్తుంది అని చూద్దాం. ముందుగా అసలు అధిక శరీర బరువు అంటే ఏమిటి, అది ఎలా వస్తుందో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే మనం మనకు అవసరానికి మించి ఆహారం తీసుకుంటే, అంటే ఎక్కువగా ఫుడ్ తీసుకుని తక్కువగా పనిచేస్తే మనం తీసుకున్న ఆ ఎక్స్ట్రా క్యాలరీస్ మన శరీరంలో అధిక కొవ్వులా ఏర్పడుతుంది. ఇది ఒక రోజులో జరిగేది కాదు. చాలా మందిలో బరువు ఏళ్ల తరబడి మనకు తెలియకుండానే నెమ్మదిగా పెరుగుతుంది. అందుకే అమెరికన్ క్యాన్సర్ సొసైటీ guidelines బరువు తగ్గండి అని చెప్పడం కంటే వయసు పెరిగే కొలది బరువు పెరగకుండా చూసుకోండి అని చెప్తుంది. అంటే ముప్పై నుండి ఎనభై ఏళ్ల వరకు ఒకటే బరువులో ఉండాలని కాదు. వయసు పైబడే కొద్దీ మార్పులు సహజం, కానీ మెల్లగా ఏళ్ల తరబడి కొవ్వు పెరుగుతూ ఉంటుంది. అది ముఖ్యంగా పొట్ట చుట్టూ పెరిగితే అది అత్యంత ప్రమాదకరం. ఇదే క్యాన్సర్ రిస్క్ కారణం. ఇక్కడ మనం ఎవరిని తప్పు పట్టకూడదు, అలాగే బాడీ షేమింగ్ అస్సలు చేయకూడదు. ఎందుకంటే అందరూ ఎక్కువగా తినడం వల్లనే బరువు పెరుగుతారు అని అనుకోకూడదు. అందరి శరీరంలో కొవ్వు ఒకేలా నిల్వ అవ్వదు. దానికి మూడు ప్రధాన కారణాలున్నాయి. మొదటిది జన్యుక్రమం అంటే జెనెటిక్స్. కొంతమందిలో కొవ్వు త్వరగా నిల్వ చేసుకునే శరీరం కలిగి ఉంటారు. మరి కొంతమంది పొట్ట చుట్టూ కొవ్వు ఎక్కువగా నిల్వ అవుతుంది. కొంతమందిలో కొవ్వు తగ్గడం కష్టం అవుతుంది. ఇంకా రెండవది వయసు, అలాగే జీవక్రియ అంటే మెటబాలిజం. వయసు పెరిగే కొద్దీ కండరాల్లో మాస్ తగ్గుతుంది, హార్మోన్స్ మారతాయి, అలానే శరీరం విశ్రాంతి సమయంలో క్యాలరీలు తక్కువగా ఖర్చు చేస్తుంది. అందుకే మనకి ఇరవై ఏళ్లలో పనిచేసిన అలవాట్లు ముప్పై ఐదు లేదా నలభై ఐదుకి బరువు పెరగడానికి కారణం కావచ్చు. అందుకే గైడ్లైన్స్ చెబుతున్నాయి పెద్ద వయసులో బరువు పెరగకుండా చూసుకోవాలి అని. ఇంకా మూడవది కొవ్వు ఎక్కడ నిల్వ అవుతుంది అని. కొంతమందిలో చర్మం కింద కొవ్వు, ఇంకొంతమందిలో ఆర్గాన్స్ చుట్టూ లోతుగా కొవ్వు నిల్వ అవుతుంది. ఈ పొట్ట లోపల కొవ్వు చాలా ప్రమాదకరం. ఇది హార్మోన్స్, ఇన్సులిన్, ఇన్ఫ్లమేషన్ అలాగే గట్ హెల్త్ని చాలా ప్రభావితం చేస్తుంది. అందుకే కేవలం బరువు మాత్రమే తగ్గడం కాదు, నడుము చుట్టుకొలత కూడా అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. అసలు బరువు అంటేనే హానికరం అని కాదు, కండరాలు అంటే మజిల్ అలాగే లీన్ టిష్యూ మనల్ని రక్షిస్తుంది, మన మెటబాలిజాన్ని సపోర్ట్ చేస్తుంది. కానీ అంతర్గత అవయవాల చుట్టూ ఉన్న కొవ్వు ప్రమాదాన్ని పెంచుతుంది. మనకి కొవ్వుని అలాగే కండరాల మాస్ని మెజర్ చేయడానికి DEXA scan, M R I scan, C T scans ఉన్నాయి. ఇవి మనలో ఎంత కొవ్వు శాతం ఉంది, ఎంత కండరాలు ఉన్నాయి, అలానే ఎగ్జాక్ట్గా కొవ్వు ఎక్కడ స్టోర్ అయిందో చెప్తాయి. కానీ నిజం ఏంటంటే ఇవి ఖరీదైనవి, అలాగే రోజువారీ స్క్రీనింగ్కి అనుకూలమైనవి కావు. అందుకే సాధారణంగా ఉపయోగించేవి బాడీ మాస్ ఇండెక్స్, అలాగే నడుము చుట్టుకొలత మరియు వేస్ట్ టు హిప్ రేషియో అంటే నడుము మరియు తుంటి హిప్ రేషియో. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం B M I twenty five to twenty nine point nine ఉంటే ఓవర్ వెయిట్ అని, థర్టీ కంటే ఎక్కువ ఉంటే ఒబేసిటీ అని, అలానే ఒబేసిటీలో కూడా thirty to thirty four point nine B M I ఉంటే క్లాస్ వన్ అని, thirty five to thirty nine point nine ఉంటే క్లాస్ టూ అని, ఫార్టీ అంతకంటే మించి ఉంటే క్లాస్ త్రీ అని కేటగరైజ్ చేశారు. ఇవి ఎవరిని మీరు ఒబేస్ అని లేబుల్ చేయడానికి కాదు, కానీ భవిష్యత్తులో వచ్చే అనారోగ్యాలను ముందుగానే అంచనా వేయడానికి ఉపయోగించే రేంజ్ నెంబర్స్. బీఎంఐ ఒకటే సరిపోదు, కానీ మన వేస్ట్ సర్కంఫరెన్స్ అంటే మనం నడుము చుట్టుకొలత, అలాగే వేస్ట్ టు హిప్ రేషియో అంటే మన నడుము మరియు తుంటి నిష్పత్తిని కూడా చూసుకోవాలి. ఎందుకంటే fat ఎక్కువగా పొట్ట చుట్టూ చేరుతుంది, దాన్నే సెంట్రల్ ఒబేసిటీ అంటారు. అదే క్యాన్సర్ రిస్క్ను అధికం చేస్తుంది. సౌత్ ఏషియన్ విమెన్లో వేస్ట్ సర్కంఫరెన్స్ ఎనభై సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉన్న వారికి అధికమైన రిస్క్ ఉందని రీసెర్చ్ స్టడీస్ చెప్తున్నాయి. కాబట్టి హెల్దీ వెయిట్ని మెయింటైన్ చేయడం అంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నిటిని దృష్టిలో పెట్టుకుని అవన్నీ తగ్గించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు చాలామంది అడుగుతారు, అయితే నేను డెక్సా స్కాన్ చేయించుకోవాలా, ఎంఆర్ఐ చేయించుకోవాలా, హెల్దీగా ఉన్నానని ఎలా తెలుసుకోవాలి అని. నిజం చెప్పాలంటే అవన్నీ అవసరం లేదు. మీరు జస్ట్ మీ బీఎంఐ చెక్ చేసుకుని, మీ వేస్ట్ సర్కంఫరెన్స్ని మెజర్ చేసుకుని, మీరు స్ట్రాంగ్గా ఉన్నారా లేదా, మెట్లు ఎక్కుతున్నప్పుడు మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉంటుందా, ఇలాంటి చిన్న చిన్నవి గమనించుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇక్కడ మన గోల్ వచ్చేసి ఫ్లాట్ స్టమక్, పొట్ట లేకుండా ఉండడం అనేది కాదు, హెల్దీ బాడీ కంపోజిషన్ని మెయింటైన్ చేయడం, కొవ్వు పెరగకుండా మన మజిల్ని మనం కాపాడుకోవడం. కొవ్వు అంటే అంత ఒక రకమనే కాదు, దాంట్లో సబ్క్యూటేనియస్ fat అని ఉంటుంది, విసరల్ fat అని ఉంటుంది. సబ్క్యూటేనియస్ fat అంటే మన చర్మం కింద ఉండేది, అది సాఫ్ట్గా అంత పెద్ద రిస్క్ ఉండదు మెటబాలిక్గా. కానీ విసరల్ ఫ్యాట్ అనేది మన అవయవాల చుట్టూ పేర్కొని ఉంటుంది, అలాగే మన పొట్ట చుట్టూ పేర్కొని ఉంటుంది. అదే అసలు నిజమైన కన్సర్న్. ఎందుకంటే విసరల్ ఫ్యాట్ మెటబాలిక్గా యాక్టివ్గా ఉంటుంది. అది అనేక రకాలైన హార్మోన్స్ని, ఇన్ఫ్లమేటరీ కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది, మన లివర్, మజిల్స్, బ్లడ్ వెజల్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పెంచుతుంది, ఇన్ఫ్లమేషన్ని పెంచుతుంది, క్యాన్సర్ రిస్క్ను అధికం చేస్తుంది. దానివల్ల ముఖ్యంగా బ్రెస్ట్, కోలోరెక్టల్, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ వస్తున్నాయి. ఈ అధిక శరీర కొవ్వు లేదంటే అవయవాల చుట్టూ ఉన్న కొవ్వు ఎందుకంత హానికరం అంటే, చాలామంది అనుకుంటారు కొవ్వు శరీరంలో ఉన్న చోటే ఉండిపోతుందని, కానీ నిజానికి కొవ్వు జీవక్రియలో చాలా యాక్టివ్గా ఉంటుంది. అది ఒక అవయవంలా ప్రవర్తిస్తుంది. కొవ్వు అవసరానికి మించి పెరిగితే శరీరానికి హానికరమైన సిగ్నల్స్ని పంపిస్తుంది. మొదటిగా హార్మోన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. fat టిష్యూ అంటే కొవ్వు కణజాలం ఈస్ట్రోజన్ను ఉత్పత్తి చేస్తుంది. ఎక్కువ కొవ్వు ఉంటే ఎక్కువ ఈస్ట్రోజన్ ఉత్పత్తి అవుతుంది, ప్రత్యేకంగా మెనోపాజ్ టైంలో. దానివలన అసాధారణ కణవృద్ధిని ప్రేరేపించి క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. పోస్ట్ మెనోపాజల్ బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే రిస్క్, అలాగే ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ వచ్చే రిస్క్ అధికమవుతాయి. రెండవది ఇన్సులిన్ నిరోధకత అంటే రెసిస్టెన్స్. ఇన్సులిన్ చక్కెరను కణాలలోకి పంపడానికి సహాయపడుతుంది. అదే అధిక కొవ్వు ఉన్నప్పుడు fat టిష్యూ ఇన్సులిన్ పనితీరును అడ్డుకుంటుంది. చక్కెర రక్తంలోనే ఉండిపోతుంది, ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువైపోతాయి. ఇది కేవలం డయాబెటీస్కి మాత్రమే సంబంధించింది కాదు, క్యాన్సర్ కణాల వృద్ధిని కూడా ప్రోత్సహిస్తుంది. ఇంకా మూడవది దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్. అధిక కొవ్వు ఇన్ఫ్లమేషన్ కలిగించే రసాయనాలను విడుదల చేస్తుంది. తక్కువ స్థాయిలో కానీ దీర్ఘకాలికంగా విడుదల చేయడం వల్ల ఇన్ఫ్లమేషన్ పెరిగి కణాలను డ్యామేజ్ చేస్తాయి. కాలక్రమంలో ఇది క్యాన్సర్కు అనుకూల వాతావరణంగా మారుతుంది. ఇంకా నాలుగవది గట్ మైక్రోబయోమ్లో కూడా చాలా మార్పులు వస్తాయి. అధిక కొవ్వు హానికరమైన బ్యాక్టీరియాను పెంచుతుంది, ఇన్ఫ్లమేషన్ పెంచుతుంది, ఇమ్యూన్ బ్యాలెన్స్ను బలహీనపరుస్తుంది. అందుకే obesity, cancer, diabetes, heart diseases ఇవన్నీ లింకప్ అయి ఉంటాయి. గట్ మైక్రోబయోమ్ గురించి మనం డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోస్లో డైట్లో తెలుసుకుందాం. అధిక బరువు మన శరీరంలో పదమూడు రకాల క్యాన్సర్స్కి కారణం అవుతుంది. అవి breast cancer, post menopause, colorectal, endometrial, pancreatic, liver, kidney, oesophageal adenocarcinoma, gall bladder, ovarian, stomach, thyroid, multiple myeloma మరియు మెనింజియోమా. ముందు సన్నగా ఉన్నవారైనా వయసు రీత్యా తర్వాత బరువు పెరిగితే క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. క్యాన్సర్ నివారించగల అలవాట్లలో స్మోకింగ్ తర్వాత అధిక శరీర కొవ్వు ప్రధాన కారణంగా కనిపిస్తుంది. అందుకే సగటున పది మంది మహిళల్లో ఒకరికి, అలానే ఇరవై మంది పురుషుల్లో ఒకరికి అధిక బరువు వలన క్యాన్సర్ వస్తున్నట్లు పరిశోధనలు చెప్తున్నాయి. కానీ ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే మనం చిన్న చిన్న మార్పుల వల్ల మనం బరువు తగ్గడం సాధ్యమవుతుంది. అలాగే మనం కొంచెం బరువు తగ్గినా సరే ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగుపరుస్తుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, హార్మోన్ సమతుల్యత మెరుగుపరుస్తుంది. మన లక్ష్యం ఏంటంటే తీవ్రంగా బరువు తగ్గిపోవడం కాదు, పెద్ద వయసులో బరువు పెరగకుండా మన ఐడియల్ హెల్దీ వెయిట్ని మెయింటైన్ చేయడం. సో అమెరికన్ క్యాన్సర్ గైడ్లైన్స్ ప్రకారం శరీరంలో అధిక కొవ్వుకు కారణాలు, అలానే వాటిని మనం ఎలా ఏం చేస్తే మార్చుకోగలం అనేది మనకి అందరికీ సాధ్యమైన అలవాట్ల రూపంలో చెప్పారు. అదే చక్కెర పానీయాలు తగ్గించడం, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ పరిమితం చేయడం, ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవడం, రోజు కదలిక అట్లీస్ట్ వాకింగ్, యోగా లాంటివి చేయడం, ఎక్కువసేపు కూర్చున్న చోటే ఉండకుండా కదలడం, అలాగే నడుము పరిమాణాన్ని గమనించడం. ఇతరులతో కాకుండా మనతో మనమే పోల్చుకోవాలి. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, మన శరీరం ఎలా పనిచేస్తుందో మనమే అర్థం చేసుకుని మన అలవాట్లను మనమే మార్చుకోవాలి. Thank you for being till the end.